జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. ఆకాశ మార్గాన విహరించేవు, అందరి మనసులు దోచేవు. ఆకాశ మార్గాన విహరించేవు, అందరి మనసులు దోచేవు. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. లంకా దహనం చేశావు, శ్రీరామ భక్తిని చాటావు. లంకా దహనం చేశావు, శ్రీరామ భక్తిని చాటావు. గుండెలు చీల్చిన ఘనుడయ్యా, ఆ దైవమునే చూపితివయ్యా. గుండెలు చీల్చిన ఘనుడయ్యా, ఆ దైవమునే చూపితివయ్యా. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. భక్తులు నిన్నే కొలిచితిరయ్యా, గండాలు అన్నీ దాటించవయ్యా. భక్తులు నిన్నే కొలిచితిరయ్యా, గండాలు అన్నీ దాటించవయ్యా. శ్రీరామనామం పలకంగా అనుమతి నిన్నే అడిగాను. శ్రీరామనామం పలుకగనేను అనుమతి నిన్నే అడిగాను. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. హనుమా అంటూ పిలిచితి నిన్ను, నీ పదములు పట్టి వేడితి ఎప్పుడు. వేగిరమొచ్చి కరుణించు స్వామి, నీ దీవెనకై వేచి ఉంటిని. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. ఆకాశ మార్గాన విహరించేవు, అందరి మనసులు దోచేవు. జయ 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 అంజని పుత్ర కాపాడరావయ్య వాయుకుమారా. కాపాడరావయ్య వాయుకుమారా.